సో సైంటిఫిక్గా మాత్రం ప్రెగ్నెంట్ లేడీస్ ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు. యూట్యూబ్ ఛానళ్ళలో అందరూ చంద్రగ్రహణం గురించి ఏం చేయాలి, ఇవన్నీ మన కల్చర్కి సంబంధించిన విషయాలు. సో రెడ్ మూన్ వస్తుంది అనేసరికి ఇంకా అందరూ కంగారు పడిపోతున్నారు. సో సైంటిఫిక్గా మాత్రం ప్రెగ్నెంట్ లేడీస్ ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కల్చర్కి సంబంధించిన వరకు అదొక ఇనాస్పిషియస్ థింగ్గా కన్సిడర్ చేస్తారు. అందులో తినకూడదు, పడుకోకూడదు, షార్ప్ ఆబ్జెక్ట్స్ యూజ్ చేయకూడదు, కట్ చేయకూడదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు మన అమ్మమ్మలు, నానమ్మలు, మన తల్లిదండ్రులు అందరూ చెప్పిన విషయాలు. సో ఇవన్నీ కరెక్టా?
Like, share, subscribe.
ఈ టైంలో మనకేం చెప్తారు అని అంటే, ఆ టైంలో తినకూడదా, ఏమీ తినొద్దు, సాలిడ్ మెటీరియల్ తినొద్దు, లిక్విడ్స్ కూడా తీసుకోవద్దు అని చెప్తారు. సో ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి వర్తిస్తుందా అని అంటే ఎంత మాత్రం కాదు. సైంటిఫిక్గా మనం ఈ టైంలో, ఈ పీరియడ్లో తింటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే సైంటిఫికల్లీ it's not proven. సైంటిఫిక్గా ఏమీ ప్రూవ్ అవ్వలేదు. మనం ఈ టైంలో తింటే తాగితే ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని ఎక్కడా లేదు. సో ప్రెగ్నెంట్ లేడీస్ మామూలుగానే మీకు ఆకలి అయితే మీరు ఏదైనా తినొచ్చు. ఆల్మోస్ట్ 9:30 తర్వాత మీరు డిన్నర్ ఎలాగూ చెయ్యరు కాబట్టి మీరు liquid materials, fruit juices, anything you can have it.